భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు Pulimamidi గ్రామం, కందుకూరు మండల్, రంగారెడ్డి డిస్టిక్లోని Pulimamidi గ్రామం తరపున Embadi Ramesh గారు సర్పంచ్ అభ్యర్థిగా తన యొక్క నామినేషన్ ముగించుకొని భారీ సంఖ్యలో అక్క చెల్లెళ్ళతో, అన్నతమ్ములతో, సోదరులతో అందరూ కలిపి ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ర్యాలీలో ప్రతి ఒక్క కార్యకర్త మరియు ప్రతి ఒక్క ఆడపడుచులు అందరూ కలిసి మా యొక్క అభ్యర్థిని అత్యధిక మెజారిటీ గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకుంటున్నాం. రమేష్ గారి నాయకత్వం, రమేష్ అన్న గారి నాయకత్వం, రమేష్ అన్న గారి నాయకత్వం.
Embadi Ramesh అనే నేను గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నామినేట్ చేయడం జరిగింది. అలాగే గ్రామ సమస్యలు ఏమున్నా కూడా నేను పరిష్కరిస్తానని సహకరిస్తాను.
అదేవిధంగా ఈ యొక్క
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చిన అక్కా చెల్లెళ్ళకు, అదిగో అన్న తమ్ముళ్లకు, నా పార్టీ కార్యకర్తలు అందరికీ ధన్యవాదములు.
నా పార్టీ పేరు పేరున
పేరు పేరున ధన్యవాదాలు. ఏ గ్రామంలో ఏ సమస్య ఉన్నా అక్క తమ్ముని వలె, మీ కుటుంబ సభ్యుని వలె పరిష్కరిస్తానని తెలియజేస్తాను, హామీ ఇస్తాను.
జై బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ. ఈరోజు మన Pulimamidi గ్రామంలో జరుగుతున్నటువంటి స్థానిక ఎలక్షన్లు కానీ, వార్డు మెంబర్లు కానీ ప్రతి ఒక్కరిని మనం గెలిపించుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ఊళ్ళో ఎలాంటి సమస్యలున్నా మన ఎంబడి రమేష్ను సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. మేమంతా కలిసికట్టుగా అతని కోసం కృషి చేస్తాం, గెలిపిద్దామని ప్రజలందరినీ కోరుకుంటున్నాం. మా అక్క చెల్లెళ్ళకు కూడా గెలిపిస్తారని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అందరికీ నమస్కరించి పాదాభివందనాలు చేస్తున్నాం. రమేష్ని గెలిపించాలని మరీ మరీ కోరుకుంటూ ఈ Pulimamidi గ్రామ అభివృద్ధి కొరకు రమేష్ పాటుపడతాడు, మేమందరం కూడా ఆయనకు సహకరిస్తామని చెప్పడం జరుగుతుంది. జై బోలో భారత్ మాతా కీ.